Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు తెలంగాణ జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ప్రకాష్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం కృష్ణా జలాలకు సంబంధించి తీవ్రమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు అధికార ప్రతిపక్షాల నుంచి మనం చూస్తున్నాం. మీరే కారణం అంటూ మీరే కారణం అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా సభలో బయట మాట్లాడుతున్న పరిస్థితి మనం చూసాం. ఇవాళ సభకు వెళ్తుంటే హరీష్ రావు గారు కేటీఆర్ గారి ఆ బస్ మీద కోడిగుడ్లు వేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఎవరైతే కొత్తగా ఈ ఇరిగేషన్ బాధ్యతలు తీసుకున్నారో ఉ- ఆ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, వారు ఇంకా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే జలవనరులు అంటేనే ఒక జటిలమైన శాఖ అది. క్యూసెక్లు అంటే ఏంది, టీఎంసీలు అంటే ఏంది, ట్రిబ్యునల్స్ అంటే ఏంది, అవి తీర్పులు, తర్వాత ఇదివరకు ఇచ్చిన ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, గైడ్ లైన్స్ ఉన్నాయో, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ఉన్నాయో, వీటన్నిటి మీద ఒక అవగాహన ఉంటే తప్ప ఆ సబ్జెక్ట్ అర్థం కాదు. సరే, కేసీఆర్ గారికి ఏంటంటే ఆయన తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఈ నీళ్ళ కోణం నుంచే మొదలుపెట్టారు. మొట్టమొదటిసారి ఆ, ఉద్యమ ప్రారంభంలో నేను ఆ పార్టీకి one of the founding members. So అట్లా నీళ్ళ కోణమే ప్రధానంగా మేము తీసుకున్నాం, నీళ్లు, నిధులు, నియామకాలను అన్నాం. అంతకుముందు ఆత్మహత్యలు వరుసగా జరుగుతున్నప్పుడు రైతుల ఆత్మహత్యలను ఆపాలంటే మనకు తెలంగాణ రావాలి, ఎందుకంటే ఈ ప్రాజెక్టులు మనకు నీళ్లు లేని ప్రాజెక్టులే తప్ప నీళ్లు రావు, తెలంగాణ వస్తే తప్ప మనం నీళ్ళని తెచ్చుకోలేము. అంటే కేసీఆర్ గారు టీడీపీని వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమంలోకి రావడమే, ఇతర కారణాలు ఎన్నున్నా నీళ్ళు అనేది ప్రధాన అంశం. సో ఆయన అవగాహనను బాగా పెంచుకున్నాడు. ఒక్కో రోజు ఉదయం ఐదు అయ్యేది డిస్కషన్ స్టార్ట్ అయితే, మధ్యాహ్నం ఇప్పుడు పన్నెండు ఒంటి గంట మొదలైతే మార్నింగ్ ఫైవ్ దాకా కూడా ఇంజనీర్లతో కూర్చొని అట్లే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు రాత్రి అంతా టీలు తాగుతూ.
బా
అంటే అంత క్షుణ్ణంగా ప్రతి సమస్యను అర్థం చేసుకున్నారు ఆయన. ప్రతి ట్రిబ్యునల్ రిపోర్ట్ను చదివారు. సో ఆయనకున్నంత అవగాహన ఇప్పుడు ఇక్కడ ఇంజనీర్స్ కూడా చాలామందికి లేదు. సో అటువంటి నిష్ణాతుడైన వ్యక్తి తొమ్మిది సంవత్సరాల పాటు ఆ శాఖను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఆయనే ఉన్నారు. సో అన్నిటిని అర్థం చేసుకున్నారు, అందరి స్వభావాలను అర్థం చేసుకున్నారు కాబట్టి తెలంగాణ ఇంట్రెస్ట్లను ఎప్పుడూ కాపాడుతూ వచ్చాడు.
ఓకే
ప్రాజెక్టులను అప్పచెప్పేది లేదు బోర్డుకి, తెలంగాణ వాటా తేలాలే, కృష్ణా జలాలు మాకు అన్యాయం జరిగింది, బచావత్ ట్రిబ్యునల్ ముందట తెలంగాణకు వాయిస్ లేదు, రా రాష్ట్ర ప్రతినిధి మాట్లాడతారు తప్ప ప్రాంత ప్రతినిధి మాట్లాడడానికి ట్రిబ్యునల్స్ దగ్గర అవకాశం లేదు. కాబట్టి అప్పుడు మాకు అవకాశం లేకుంటుండే. ఇప్పుడు ట్రిబ్యునల్ కొత్తది ఏర్పాటు చేసి మా హక్కులను కాపాడాలి, మాకు మళ్ళీ పునః పంపిణీ చేయాలి కృష్ణా జలాలను. ఎందుకంటే అరవై ఎనిమిది శాతం బేసిన్ ఉన్నా కూడా ముప్పై ఐదు శాతం కూడా నీళ్ళు రాలేదు మనకి.
ఓకే
అదే ఆంధ్రకి ఏంటంటే ముప్పై రెండు శాతం బేసిన్ ఉండి వాళ్ళకు దాదాపుగా అరవై శాతం పైన వాళ్ళకు వాటర్ కేటాయింపులు జరిగినాయి.
ఉమ్. అంటే తెలంగాణకు న్యాయంగా జరగాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో దానికి పూర్తిగా విరుద్ధంగా అప్పుడు సంతకాలు పెట్టింది. అప్పుడు పునర్విభజన చట్టంలో అన్నీ తెలిసి చేసింది కేసీఆర్ అంటూ విమర్శలు చేస్తున్నారు ఇప్పుడు.
అంటే ఇప్పుడు రెండు వేల పదిహేనులో ఒక వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ వాడుకోవాలి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్ర వాడుకోవాలని చెప్పి ఒక ఒప్పందం జరిగింది.
ఉమ్.
ఇది దేని ప్రాతిపదికన జరిగింది అనేది వీళ్ళు అర్థం చేసుకోవాలి.
ఉమ్.
అంటే బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా అప్పటి వరకు రాష్ట్రం విభజన నాటికి ఏ నీళ్ళు అయితే వాడుకుంటున్నామో ఆ నీళ్ళనే కొనసాగించాలి అనేది బోర్డు చెప్పింది.
ఉమ్.
ఇప్పుడు ఈ నీళ్ళ వాటాలను ఎవరు మార్చాలి? ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆ విభజన చట్టంలోనే తెలంగాణకి ఇన్ని నీళ్ళు, ఆంధ్రాకి ఇన్ని నీళ్ళు అని చెప్పి చేయాల్సి ఉండే.
ఉమ్. ఉమ్.
చేయకపోవడం పాపం ఎవరిది?
కేంద్రాంది.
కేంద్రాంది. అప్పుడు మేమంతా ఏంటంటే తెలంగాణ వస్తే చాలు, ఈ చిన్న చిన్న వాటి మీద గొడవలు పడుతూ ఉంటే మనకి ఎప్పటికీ తెలంగాణ రాదు అని చెప్పి మేము ఆ విషయంలో ఎక్కువగా ఇన్సిస్ట్ చేయలే.
ఉమ్. ఓకే.
పోలవరం మన తెలంగాణను ముంచుతున్నదని అన్నా కూడా తెలంగాణ ముఖ్యం మనకి, ఇవన్నీ తర్వాత పరిష్కరించుకోవచ్చు అని చెప్పేసి వాటి మీద మనం ఆ చట్టంలోనే పోలవరం విషయంలో deemed to be accepted, Telangana ఆమోదించినట్టుగా పరిగణించాలని రాశారు.
ఉమ్. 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 ఉహుం.
అంటే వా సోనియా గాంధీని కూడా తప్పు పట్టలేం. ఆమె ఏంటంటే తెలంగాణ ఇవ్వాలి, ఆఖరి సమావేశాలు ఆమె ముందు పెట్టినట్టుగా కేసీఆర్ గారి దీక్ష అప్పుడే ఈ బిల్లు పెట్టి అప్పుడు పార్లమెంట్లో చర్చించి ఎవరికి ఏ నష్టం జరిగినా కూడా దాన్ని భర్తీ చేసే విధంగా ఒక ఆరోగ్యవంతమైన చర్చ జరిగి ఉంటే ఈ సమస్యలన్నీ పునర్విభజన చట్టం ద్వారానే పరిష్కారం అయ్యేటి.
ఉమ్. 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 అంటే విభజన జరిగినప్పుడు సార్ చట్టమే కదా ప్రాతిపదికగా, తర్వాత అంటే ప్రాజెక్టుల విభజన, నీళ్ల పంచాయతీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అంటే సమానంగా తెలంగాణకి న్యాయంగా జరుగుతుందా లేదనేది చూడాల్సిన అవసరం కూడా ఉంది కదా.
బట్
అంటే హడావుడిగా చేశారా?
ఉండే అది ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నది ఎవరు? ఆంధ్ర వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే రాజీనామాలు చేసి గవర్నమెంట్ పడగొట్టడానికి ప్రయత్నం చేశారు.
ఉమ్.
సోనియా గాంధీ గుడ్ ఇంటెన్షన్తోనే కేసీఆర్ గారి దీక్ష విరమింపజేసి ఆయన ప్రాణాలు కాపాడి ఇంతమంది తెలంగాణ కోసం బలిదానాలు చేసుకున్నారు. ఇన్నేళ్ల పోరాటము తెలంగాణ ఇద్దామని ఆమె మంచి మనసుతో ముందుకు వస్తే లగడపాటి ఏం చేశాడు?
ఉమ్.
అడ్డుకున్నాడు.
ఉమ్.
అయితే వీళ్ళని కాదని చెప్పి తెలంగాణ ఇచ్చే పరిస్థితి ఉండేనా ఆ రోజు? యూపీఏకు మెజారిటీ లేదు. ఆంధ్ర ఎంపీలంతా రాజీనామా చేశారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఒకటే కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేశాడు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులోకి వెళ్ళి బస్సులు పంపించాడు, ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి.
ఉమ్.
అందులో కాంగ్రెస్ వాళ్ళంతా బస్సులో ప్రయాణం చేశారు.
ఉమ్.
ఒకరినొకరు అలై బలై తీసుకొని తెలంగాణ అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ రాజీనామాలు కనుక స్పీకర్ ఆమోదిస్తే you UPA government పడిపోతుంది.
okay.
అయితే ప్రభుత్వాన్ని కాపాడుకుంటేనే కదా తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెట్టేది.
అందుకని వాళ్ళు అప్పుడు తెలంగాణ జాప్యం చేశారు. తీరా తెలంగాణ ఇద్దామని లాస్ట్ డిసిషన్ తీసుకున్నారు, లాస్ట్ సెషన్.
ఓకే.
అంతకంటే అవకాశం లేదు ఆమెకి. తెలంగాణ ఇచ్చినాకనే ఎన్నికలకు పోవాలనేది ఆమె డిసైడ్ చేసుకొని ఆ లాస్ట్ డే నాడు బిల్లు పెట్టారు. హడావిడిలో ఇవన్నీ ఎక్కడ పట్టించుకుంటాం? తెలంగాణ రావడం ముఖ్యం కానీ ఇవన్నీ తర్వాతనైనా పరిష్కరించుకోవచ్చు కదా. అట్లా ఆలోచించడం వల్లనే ఇది ఆలస్యమైంది. ఒకవేళ కనుక సాఫీగా జరిగి ఉంటే విభజన, వాళ్ళు కనుక ఒప్పుకొని ఉంటే ఈ నీళ్ళ పంచాయతీ అనేది ఆ చట్టంతోనే తేలిపోయేది.
ఓకే.
సరే, ఏది జరిగినా అది మంచి అయినా చెడైనా కాంగ్రెస్ దాన్ని బాధ్యత వహించాలి.
ఓకే.
తర్వాత ఇప్పుడు మనము ఏం మొత్తుకున్నా కూడా అరణ్య రోదనే అవుతుంది. ఎందుకంటే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చి రెండు నెలల పైనే అవుతుంది, చాలా తక్కువ సమయంలో అవుతుంది. ఇప్పుడు కేఆర్ఎంబీకి కాంగ్రెస్ పార్టీయే అప్పజెప్పేస్తుంది, కాంగ్రెస్ పార్టీ సంతకాలు పెట్టేసింది, ఇలాంటి విమర్శలు చేస్తున్నారు.
అంటే విమర్శ కాదు, ఇప్పుడు మీరు మీడియాలో ఉన్నారు, మీకేమర్థమైంది? పద పదిహేడో తారీఖు జనవరి పదిహేడు నాడు బోర్డు మీటింగ్ అయింది, దాని మినిట్స్ వచ్చాయి బయటికి. ఫిబ్రవరి ఒకటి నాడు బోర్డు మీటింగ్ అయింది, మినిట్స్ రెండో తారీఖు వచ్చాయి.
ఓకే.
మినిట్స్ ఇచ్చింది ఎవరు? కేంద్ర జలశక్తి శాఖ. ఆ మినిట్స్లో అప్పచెప్పారని ఉంది. మరి దేన్ని నమ్మాలి మేము? ఇంకోటి, టీవీ ఛానల్ ముందుకొచ్చి మీడియా కాన్ఫరెన్స్లో లేదు, ఫిబ్రవరి ఒకటి రోజు మీడియా కాన్ఫరెన్స్ జలసౌధలో జరిగింది.
ఇప్పుడు ఓవరాల్గానేమో మేమే అప్పచెప్పలేదు అంటున్నారు.
ఆంధ్ర ఈఎన్సీ, తెలంగాణ ఈఎన్సీ ఇద్దరు కూడా మీటింగ్కి అటెండ్ అయ్యారు. త్రిసభ్య కమిటీ, త్రిసభ్య కమిటీలో ఆంధ్ర ఈఎన్సీ, తెలంగాణ ఈఎన్సీ, తర్వాత సెంట్రల్ వాటర్ బోర్డు నుంచి నియమించబడ్డ చైర్మన్, కృష్ణా త్రిసభ్య కమిటీలో చైర్మన్.
ఓకే.
ఈ ముగ్గురు సమావేశం అయిన తర్వాత మేము బోర్డుకు అప్పచెప్పినామని చెప్పారు. ప్రాజెక్టులు మీ బయట్స్ ఉంటాయి మీ దగ్గర.
ఓకే.
అప్పచెప్పినామంటే మరి మేము అప్పచెప్పిన అనుకోవాలా, అప్పచెప్పలేదు అనుకోవాలా? మరి ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ కేసీఆర్కు ఉండేదా? పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. బోర్డులు ఇవాళ ఏర్పడలేదు, రెండు వేల పద్నాలుగులో ఏర్పడ్డాయి బోర్డులు. గెజిట్ నోటిఫికేషన్ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. అంటే ఒక పొరపాటు చేశారు.
ఓకే.
అది వాళ్ళకు తెలిసి చేసినా తెలియజేసినా కూడా అది పెద్ద బ్లండర్. అది తెలంగాణను సర్వనాశనం చేసే నిర్ణయం. అది వాటా తేల్చకుండా మనం ప్రాజెక్టులు అప్పచెప్తే తెలంగాణ ఎడారైతుంది. ఒకవేళ కనుక గట్టిగా పట్టుబట్టి రాయలసీమకు నీళ్ళని తీసుకుపోనీయకుండా ఆపగలిగితే రాయలసీమ కూడా ఎడారైతుంది.
కానీ ఆంధ్రాకి దోచిపెడుతున్నారు నదీ జలాల్ని కేసీఆర్ గారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు లేదంటే వాళ్ళ మంత్రి రోజా గారు వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఈ ఒప్పందాలు జరిగిన విమర్శలు చేస్తున్నారు కదా.
వాళ్ళకి ఏం తెలుసని? ఇప్పుడు ఇక్కడ నుంచి ఫోన్ కలిపి మాట్లాడండి, క్యూసెక్ అంటే ఎంత? రేవంత్ రెడ్డి చెప్తాడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడా? అసలు ఏం ఒప్పందాలు జరిగినాయి? ఒక క్లిప్పును ముక్కలు ముక్కలు చేసి చూపెట్టారు. ఆ ముక్కలల్లో కూడా చాలా స్పష్టంగా జగన్ మాట్లాడిన దానిలో మనకు అర్థమవుతున్నది ఏంటంటే, తెలంగాణ ఆయన మ్యాగ్నానిమస్గా ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్.
మన ప్రాంతం కూడా కరువుతో ఉంది కాబట్టి చాలా మ్యాగ్నానిమస్ డిసిషన్ ఏంటంటే తన భూభాగంలో నుంచి నీళ్లను మనకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు అని చెప్పాడు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించే కదా వీళ్ళు చర్చ పెట్టిందాడ, ఆ క్లిప్పింగ్ ఎందుకు చూపెట్టారు?
ఉమ్. అవును.
రాయలసీమ ఎత్తిపోతల పథకానికి నీళ్లను దోచుకోమని చెప్పి జగన్కి కేసీఆర్ ప్రగతి భవన్ బిల్ సలహా ఇచ్చాడని చెప్పారు కదా.
ఉమ్.
రాయలసీమ ఎత్తిపోతల పథకం కర్నూలు జిల్లాలో ఉందా, మహబూబ్నగర్ జిల్లాలో ఉందా?
ఉమ్.
కృష్ణానదికి అవతల పక్కన ఉంది కదా. మరి జగన్ మాట్లాడిన దానిలో తన తన రాష్ట్ర భూభాగం అని రెండుసార్లు అన్నాడు. తన రాష్ట్రం గుండా, తన భూభాగం గుండా, తన బౌండరీస్ ద్వారా, దాని అర్థం ఏంది అంటే గోదావరి నీళ్లను తెలంగాణ భూభాగం ద్వారా, తెలంగాణ రాష్ట్రం ద్వారా శ్రీశైలంలో తీసుకోమని చెప్పాడు అని దాని అర్థం.
ఉమ్. ఉమ్.
మొత్తం అసెంబ్లీ అంతా అబద్ధాలతో అసత్యాలతో నడిచింది.
మరి అ- అసెంబ్లీ మొత్తం అవాస్తవాలు, అబద్ధాలు ఉంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు? నిజాలేంటో చెప్పొచ్చు కదా, సభను ఎదుర్కోవచ్చు కదా, ప్రభుత్వాన్ని ఎదుర్కోవచ్చు కదా ఏమైనా విమర్శలు చేస్తుంటే.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నన్ను ఇక్కడ డిబేట్కి పిలిచి నీళ్ళ గురించి అక్షరాలు కూడా తెలియని ఒక వ్యక్తిని కూర్చోబెడితే నేను డిబేట్కి వస్తానా?
ఉమ్.
మీ ఛానల్ మీద నాకు గౌరవం ఉండొచ్చు, కానీ సమవుజ్జీల మధ్య డిబేట్ జరగాలి.
కే- కేసీఆర్ సమూజీ ఎవరు లేరంటారు.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఐజాన్ టుడే నీళ్ళ గురించి కేసీఆర్కు తెలంగాణ నీళ్ళ మీద ఉన్నంత గ్రిప్పు విషయాలు, తెలంగాణ భూ భౌగోళిక పరిస్థితుల మీద, తెలంగాణ సాగునీటి అవసరాల మీద, రైతుల సమస్యల మీద ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిలో ఇంక్లూడింగ్ నేను, ఇంజనీర్స్, మేధావులు ఏ ఒక్కరికి లేదు.
ఉమ్. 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 ఓ- oh- Only నీళ్ల మీద, ఈ వ్యవసాయం మీద, రైతుల మీదనా, లేకపోతే మిగతా ఏ విషయాల మీద కూడా కేసీఆర్తో పోటీ పడి?
I'm on record. లేదు. నీళ్ళ నీళ్ళ విషయం నీళ్ళ విషయం నేను సాగునీటి రంగానికి సంబంధించి, అందుకే ఆయన ఇవాళ అద్భుతంగా కేవలం తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఏ రాష్ట్రం చేయనంత అద్భుతమైన ప్రగతిని సాగునీటి రంగంలో చేయగలిగాడు.
ఉమ్. ఉమ్.
ఊరికైనా పండితే నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఈ రాష్ట్రంలో పండేవి.
ఉమ్.
మూడు కోట్ల టన్నులు అంటే ఆరు రెట్లు ఎట్లా పెరిగింది?
ఉమ్.
పోనీ దాన్ని మెయింటైన్ చేయమనండి రేవంత్ రెడ్డిని. కనీసం దాన్ని రేవంత్ రెడ్డి దాన్ని మెయింటైన్ చేయగలుగుతాడా?
ఓకే.
వచ్చిన రెండు నెలల్లో ఏం ఆయన ఉన్న కరెంటును కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాడు.
ఉమ్.
సాగునీటి రంగంలో ఈ ఎప్పుడు పడే అన్ని నాట్లు ఈసారి పడలేదు. మేడిగడ్డలో ఒక్క బ్యారేజీలో ఒక రెండు పియర్స్ తగ్గిపోతే మొత్తం మేడిగడ్డ అక్కర్రాదని చెప్తున్నాడు.
ఉమ్.
ఏ సబ్జెక్టు మీద అవగాహన లేకుండా సరే ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, ఆయనకు దేవుడు అదృష్టం ఇచ్చిండు కావచ్చు, ముఖ్యమంత్రి అయిండు.
ఉమ్. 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 అంటే సభలో సమూజీ లేడు కాబట్టి ఇక సమావేశాలకు రారా మీరు?
నేను అనేది ఆ సభలో అంటే నాలాంటి వాడైతే జీవితకాలం పాటు ఇటువంటి సభల్లో కూర్చోవద్దని డిసిషన్ తీసుకున్నాను నేను.
ఉమ్.
అందుకే నేను ఎప్పుడు అసెంబ్లీ టికెట్ కేసీఆర్ ఇస్తానన్నా వద్దని చెప్పాను.
ఉమ్.
మీకు ఇంకా ఎమ్మెల్సీ గవర్నర్ కోటాలు ఇస్తానన్నా నేను వద్దన్నా.
ఉమ్.
ఎందుకంటే ఈ థర్డ్ క్లాస్ చర్చలు అసెంబ్లీలో జరుగుతున్నాయన్నీ. కనీసం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడన్నా కొద్దిగా మంచిగా జరిగినాయి, మాట్లాడినిచ్చాడు ఆయన. ఏం భాష అది? అసెంబ్లీలో మాట్లాడే భాష నాది? రన్నింగ్ కామెంటరీ ఏంది? ఒక హరీష్ రావు మాట్లాడుతుంటే ఇరవై రెండు సార్లు అడ్డం తగులుతారా మంత్రులు? ముఖ్యమంత్రి అడ్డు తగులుతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మాట మాటకు లేస్తాడు. ఏకన్నా మాట్లాడిచ్చారా? నిన్న హరీష్ రావుని మాట్లాడిచ్చారా సభలో? ఏ పార్టీ వాడు ఆయన?
అంటే ప్రాజెక్టులు అవినీతి అప్పట్లో కంటే ఇప్పుడే ఎక్కువ బాగా ఎక్కువైందని చెప్పి కేసీఆర్ హయాంలో ఎక్కువైందని చెప్తున్నారు ఆయన.
అవి అవి ఒక్క నిమిషం, తొమ్మిదిన్నర ఏళ్ళు అవినీతి గురించి ఏదన్నా ఒక్క ఎఫ్ఐఆర్ నమోదైందా? ఇప్పుడు కేంద్రంతోనైతే ఎప్పుడు ఘర్షణ వాతావరణమే కదా కేసీఆర్కు. అనరాని మాటలన్నీ కూడా మోడీ గారిని అన్నాడు కదా. ఒక్కనాడన్నా ఈడీ కానీ సిబిఐ కానీ పోనీ ఏదన్నా ఈ నిఘా దర్యాప్తు సంస్థలు ఎప్పుడన్నా పోనీ ఒక కంప్లైంట్ ఎవరిచ్చారు? కంప్లైంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా పార్లమెంట్లో ప్రశ్న వేసింది ఎంపీగా, కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగిందంటే గజేంద్ర సింగ్ షెకావత్ జలశక్తి, ఇప్పుడు ఇప్పటికి కూడా ఆయనే మంత్రి కదా, ఆయన ఏం సమాధానం ఇచ్చాడు ఆన్ రికార్డ్ పార్లమెంట్ సాక్షిగా? ఒక రూపాయి కూడా అవినీతి జరగలేదు కాళేశ్వరంలో అని చెప్పాడు. అంటే ప్రజలే ప్రజలనే అవినీతి పరులను చేశారు రాజకీయ నాయకులు. ఇంకా అవినీతి ఉంటుందా ఉండదా
ఇప్పుడు కేసీఆర్ గారే పూర్తిగా ఇంజనీర్ అయిపోయి ఆయనే డిజైన్లు ఇచ్చి ఆయనే కాళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మించారని చెప్పి
అంటే సాధ్యమవుతుందా వాలి గారు? ఇప్పుడు ఒక వ్యవస్థ ఉంటుంది, డిజైన్స్ ఎవరిస్తారు?
వాళ్ళు అనుభవం ఉన్న
సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ అని ఉంటుంది. వాళ్ళకు కూడా స్వేచ్ఛ లేదు ఇష్టం వచ్చిన డిజైన్స్ చేయడానికి. ఈ డిజైన్స్ను సిడబ్ల్యూసి ప్రతిసారి వెరిఫై చేస్తుంది, మార్పులు చేస్తుంది. ఇవన్నీ అయిన తర్వాత కదా డిజైన్ ఫైనలైజ్ అయ్యేది.
ఇప్పుడు తొంభై వేల కోట్లు ఖర్చు అయింది ప్రాజెక్టుకి, కానీ తొంభై వేల ఎకరాలకైనా నీళ్లు ఇచ్చారా, ఏమైనా ఉపయోగం జరిగిందని ప్రశ్నిస్తున్నారు అసెంబ్లీలో.
పండినాయి. ఇప్పుడు ఈ పక్కన బిల్డింగ్ కడుతున్నారు కన్స్ట్రక్షన్, దాని మొత్తం కాస్ట్ యాభై కోట్లు, నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఒక రాత్రి నన్ను పడుకోవడానికి వీలవుతుందా? ఎందుకు అనంటే గృహప్రవేశం కావాలంటే అన్ని పనులు కంప్లీట్ కావాలి, అయినాకనే వాళ్ళకి ఎవరైనా అడుగు పెడతారు. నేను ఫస్ట్ ఒక మాట అన్నాను, వీళ్ళకి బేసిక్స్ కూడా తెలియదు ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ రేవంత్ రెడ్డికి కానీ. ఎందుకన్నానంటే నాలుగు సార్లు చెప్పాడు ప్రెస్ మీట్లలో అసెంబ్లీలలో, పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఎనిమిది వేల కోట్లు పెట్టారు, ఒక్క ఎకరానికి నీళ్ళే లేదు అని. అంటే గంత ఉంది వాళ్ళకి అవగాహన. ఒక ప్రాజెక్టు పూర్తి అయిన తర్వాతనే నీళ్ళు ఇవ్వడం సాధ్యమవుతుంది. ప్రాజెక్టు పూర్తి కాకుండా నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు అని అంటే నీకున్న తెలివి గంత ఉన్నది అని అర్థమవుతుంది.
సరే, ఇప్పుడు ఈ కృష్ణా జలాల వ్యవహారం ఇప్పుడు దుమారం రేపుతున్నటువంటి ఈ అంశం రాబోయే ఎన్నికల్లో ఏంది, ఏ పార్టీకి లబ్ధి చేకూర్చే అవకాశం కనిపిస్తుంది?
ఇప్పుడు వీళ్ళది ప్రతిసారి సెల్ఫ్ గోల్ అవుతున్నది.
రేవంత్ రెడ్డి మాట్లాడినా సబ్జెక్ట్ లేదు. అంటే మినిమం కామన్ సెన్స్ ఉన్నవాడికి కూడా అర్థమవుతుంది, ఒక రైతుకు కూడా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డికి ఏం తెలియదు. ఎందుకంటే అదే సభలో కేసీఆర్ని చూశారు, కేసీఆర్ మాటలు చూశారు, కేసీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూశారు, కేసీఆర్ నీళ్ల పట్ల ఉన్న తపన చూసిండ్రు, ఉద్యమకాలంలో కేసీఆర్ నీళ్ల కోసం చేసిన పాదయాత్రలు చూశారు, జలసాధన ఉద్యమం నలభై రోజులు నడిచింది.
మరి అదే సభలో కేసీఆర్ గారు పాల్గొని ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అనుభవం ఉంది కదా సార్, ఇప్పుడు మొత్తం
ఇప్పుడు మన ఇద్దరం కూడా తెలివైన వాళ్ళం. ఎర్రగడ్డ పోయి పిచ్చాసుపత్రిలో వాళ్ళకి చెప్తే ఏమన్నా అర్థమవుతుందా?
<laughs>
అవుతుందా? ఇవాళ అసెంబ్లీలో కేసీఆర్ అవసరం లేదు ఆడ. అసలు ఆడ ఆడ ఆ స్థాయికి రేవంత్ రెడ్డికి ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్న స్థాయికి ఒక మామూలు ఎమ్మెల్యే సరిపోతాడు బీఆర్ఎస్లో. హరీష్ రావు కూడా అక్కర్లేదు, కడియం శ్రీహరి కూడా అక్కర్లేదు. వీళ్ళకున్న నాలెడ్జ్కి సమాధానం చెప్పడానికి ఒక మామూలు ఎమ్మెల్యే సరిపోతాడు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే, ఒక బీఆర్ఎస్ కార్యకర్త సరిపోతాడు. ఎందుకంటే బేసిక్ అవగాహన లేకుండా అసెంబ్లీలోకి వచ్చి
మరి ఇలాంటి బేసిక్ అవగాహన లేని నాయకులను ఎన్నుకున్నారుగా, మరి ఆ పార్టీకి అవకాశం ఇచ్చారుగా మరి.
ప్రజలు ప్రజలే ప్రజలే ఎన్నుకున్నారు.
అదే అంటారు, అదే అంటున్నా అదే అంటున్నా
అది వాళ్ళ దురదృష్టం, ఏం చేస్తాము ఇప్పుడు, ప్రజల దురదృష్టం అది.
ప్రజల దురదృష్టం అంటారా?
ఇటువంటి వాళ్ళని ఎన్నుకున్నాక ఇప్పుడు సమైక్య రాష్ట్రంలో ఆ పాలకులను ఎన్నుకొని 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 ఏమైంది, లాస్ట్కు వలసపోయే పరిస్థితి వచ్చింది, నానా రకాల ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది, పోయిన కాడ బంగ్లాలల్లో నిర్మాణ సంస్థలల్లో చచ్చిపోయే పరిస్థితి వచ్చింది, ఆకలితో చచ్చే పరిస్థితి వచ్చింది, వలసలతో చచ్చే పరిస్థితి వచ్చింది. అనుభవించాల్సి వస్తుంది ప్రజలు. ఇవాళ వాళ్ళు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాల్సి వస్తుంది. అది ప్రజల కర్మ అది. ఎందుకంటే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇయ్యని సమైక్య రాష్ట్రంలో ఇదే కాంగ్రెస్ పాలనలో నలభై సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు పదకొండు లక్షల ఎకరాలకు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మహబూబ్నగర్లో నీళ్ళు ఇచ్చాడు. లక్ష ఎకరాల పార్కం కానీ మహబూబ్నగర్లో పదకొండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తే వలసపోయిన వాళ్ళందరూ కూడా వచ్చారు కదా వాపస్, వలసలు తిరిగి వచ్చాయి కదా. ఎక్కడెక్కడి నుంచో వలస వచ్చిండ్రు ప్రజలు పనులు చేయడానికి. అటువంటి కాడ రెండు సీట్లకు పరిమితం చేశారు. ఐదు లక్షల మంది వలసపోయే నల్గొండ జిల్లాకు ఎన్నడూ పట్టుమని ఒక రెండు సార్లు కూడా వరుసగా నీళ్లు రాని ఎడమ కాలువకు ఎనిమిది తొమ్మిది సార్లు వరుసగా నీళ్ళు ఇచ్చాడు కేసీఆర్.
ఓకే.
ఆయన చేసిన పనికి వీళ్ళు ఇచ్చిన బహుమానం ఏంటంటే ఒక్క సీటు. అంటే ఇలా కృష్ణా బేసిన్ ఏదైతే ఉన్నదో పాలమూరులో రెండు సీట్లు, నల్గొండలో ఒక్క సీటు, ఖమ్మంలో ఒక్క సీటు, వరంగల్లో రెండు సీట్లు, అంటే ఆరు సీట్లు ఇచ్చారు మొత్తం నలభై యాభై సీట్లల్లో.
ఓకే.
అనుభవించక తప్పదు, అది ప్రజల కర్మ, మనం చేసేదేముంది. వాళ్ళు వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది వాళ్ళకు.
సో మరి మంచి చేసిన మంచి మంచి చేసిన వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చారంటారు మరి? సరే, ప్రజల దురదృష్టమే అనుకుందాం, వాళ్ళు వాళ్ళకి అవకాశం ఎందుకు ఇచ్చారు?
అంటే ఒక అంటే నేనేమంటున్నా అంటే ఒక ప్రజలు అర్థం చేసుకోవడంలో, ప్రజలకు అర్థం చేయించడంలో రెండు వైఫల్యాలు ఉన్నాయి.
ఇప్పుడు కృష్ణా జలాల విషయంలో మళ్ళీ సెంటిమెంట్నే కేసీఆర్ గారు నమ్ముకుంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఈ సెంటిమెంట్ అస్త్రాన్ని ఉపయోగించి మళ్ళీ ఎక్కువ స్థానాలు సంపాదించే ఆలోచనలో ఉన్నారు.
అంటే ఒక ఒక పార్టీగా జరుగుతున్న తప్పులను బయటపెట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇప్పుడు మొన్ననే కదా ఎలక్షన్స్ అయింది, ఇప్పటికిప్పుడే ఏదో మార్పు జరగబోద్దనే ఒక అత్యాశ వాళ్ళకు ఉంటుందని నేను అనుకోను. ఫలితాలు ఎట్లన్నా రానియండి, ఇక్కడ అధికారం పోయింది కదా. ఇక్కడ అధికారం పోయినప్పుడు ఐదు ఐదు వచ్చినా పది వచ్చినా వాళ్ళు తెలంగాణ ఇంట్రెస్ట్లు అయితే ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ రాజ్యం అధికారమే లేనప్పుడు వాళ్ళు ఏం చేయగలుగుతారు? కానీ ప్రజలకు అర్థం కావాలి. వాళ్ళు ప్రజల కోసం మనం చూసాం.
ఓకే
ఇంకో ఇంకో పదేళ్ళు చూద్దాం ఏమవుతుంది.
ఓకే
కొంపలంటకపోయేది ఏముంది? అప్పుడే రోజుకొకరు ఆత్మహత్య చేసుకుంటూనే ఉన్నారు రైతులు, ఆటో డ్రైవర్లు. ఒకరు ఒకరు చేసుకునేది పది మంది చేసుకుంటారు. నాకేం సానుభూతి లేదు ప్రజల మీద, ఎందుకంటే అవగాహన పెంచుకుంటలేరు. టీవీలు ఇన్ని ఉన్నాయి, ఏది మంచి ఏది చెడు, నీ నీ కాళ్ళ కాడికి వచ్చిన దాన్ని కూడా నువ్వు గుర్తించలేకపోతే, నీ కాళ్ళ కింద నీళ్ళు వచ్చినాయి కదా. తెలంగాణలో ఏ ఊరికైనా నీళ్ళు రాంది? ఎన్ని బోర్లు ఎండిపోయినాయి, ఎన్ని బావులు ఎండిపోయినాయి, పాతాళంలో ఉన్న
మరి బీఆర్ఎస్ నాయకులు కూడా ప్రచారాల్లో చెప్తా ఉన్నారు కదా సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు, అలవిగాని హామీలు ఇస్తూ ఉన్నారు, వీళ్ళు చేసింది ఏమి లేదు, మేము చేసింది ఇదని మీరు కూడా చెప్పుకున్నారు కదా.
అంటే నేనే ఇప్పుడు తెలివి తెచ్చుకోకపోతే ఈ ప్రజలను దేవుడు కూడా కాపాడలేడు. మూర్ఖత్వంతో అజ్ఞానంతో ఎంతకాలం ఉంటారు? ఇంకా జరుగుతున్న దానిలో మంచేదో చెడేందో జ్ఞానం ఉండద్దా? తెలుసుకోవాల్సిన అవసరం లేదా? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జగాన్ని, సిగ్గు జగాన్ని అంటాడు, జనాన్ని అని కూడా అంటాడు, సమాజ జీవోత్సవాన్ని అంటాడు.
సిగ్గులేని సమాజాన్ని అవును,
ఆ పాట ఇప్పుడు అప్రోప్రియేట్,
సరిగ్గా సరిపోతుందంటారా?
సరిగ్గా సరిపోతుంది. ఎవరైతే ఓట్లకు అమ్ముడు పోయినో వాళ్ళ గురించి అంటున్నాను నేను, అందరినీ కాదు.
అవును.
సిగ్గులేని జనం అనే వాళ్ళు ఉన్నంతకాలం రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చీఫ్ మినిస్టర్లు అయితేనే ఉంటారు.
చూద్దాం సార్, నెక్స్ట్ లోక్సభ ఎన్నికలు కూడా ఎంతో సమయం లేదు. కృష్ణా జలాల విషయంలో పార్టీలన్నీ తీవ్రంగా విమర్శలు చేసుకుంటున్నాయి, మీరంటే మీరే కారణం అని. సో భవిష్యత్ ఏ విధంగా ఉంటుందో కూడా చూద్దాం. Thank you very much sir.
Thank you.